విక్రమాదిత్య నిద్ర లేవగానే బయటకు వచ్చి అలా ఒళ్ళిరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ధూపం పొగ రావడంతో అటువైపుగా చూసేసరికి పద్మావతి అయితే తన తలకైతే సాంబ్రాణి పోసుకుంటూ ఉంటుంది. అది చూసి విక్రమాదిత్య అయితే పద్మావతిని చూసి అలా ఉండిపోతాడు. ఇక పద్మావతి అలా ధూపం వేసుకుంటూ అక్కడికి విక్రమాదిత్య రావడం చూసి ఏంటి చూసుండారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని విక్రమాదిత్య ఆ చూశాను పద్మావతి అనేసి అంటూ ఉంటాడు. ఇక ఎలా ఉంది అని చెప్పి పద్మావతి అంటూ ఉంటుంది. దానికి విక్రమాదిత్య అయితే చాలా హాట్గా ఉంది పద్మావతి అని చెప్పి అంటాడు. ఇక పద్మావతి సరే మీకోసమే అని చెప్పి పద్మావతి అంటుంది. అది విన్న విక్రమాదిత్య అయితే ఏంటి నా కోసమేనా, thank you పద్మావతి అని చెప్పి విక్రమాదిత్య అయితే పద్మావతి దగ్గరకు అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో పద్మావతి వాళ్ళ ఆయన విక్కీ దగ్గరకు రావడం గమనించగా అలా తను సాంబ్రాణి పొగ వేసుకుంటూ ఉంటుంది. ఇక విక్రమాదిత్య అయితే పద్మావతి దగ్గరకు వచ్చి పద్మావతి పైన ఇలా చేయి వేయడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో పద్మావతి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ విక్కీ ఉంటాడు. అది చూసి పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.